ప్రభు నామములో అందరికీ శుభములు తెలుపుతూ ఈనాటి బంగారు పరిగను ఆరంభించుకుందామండి. మరి అందరికీ తెలిసినటువంటి పరలోక ప్రార్థనే కానీ దాంతో గొప్ప సత్యాలు దాగిని నేను ఎప్పుడైనా మర్చిపోతూ ఉంటాను, మళ్ళీ జ్ఞాపకం చేద్దామని చూస్తున్నాను. దానిలో మనకి దొరికేటువంటి అంశ అంశాలు ఏంటి తెలుసా? ప్రభులో విశ్వాసము, దేవునితో సంబంధము, ఆరాధన, నిరీక్షణ, మరి దేవునికి లోబడటం, విన్నపాలు, కనికరము, పశ్చాత్తాపము, ఆయన్ని పూర్తిగా ఆధారపడటం, ఆయన్ని ఆయన రాజ్యాన్ని అంగీకరించటం. అదే మళ్ళీ చెప్పుకుందాం. పరలోకమందున్న అనే మాటలో విశ్వాసం ఉంది, మా తండ్రి అనే మాటలో దేవునితో గల సంబంధం ఉంది, నీ నామం పరిశుద్ధపరచబడును గాకలో ఆరాధన ఉంది, మరి నీ రాజ్యం వచ్చుగాక నిరీక్షణ ఉంది, నీ చిత్తము పరలోకము నెరవేరినట్లు భూమి నెరవేరును గాక దాంట్లో లోబడటం ఉంది, మా అందిన ఆహారం నేడు మాకు దయచేయం దాంట్లో విన్నపం ఉంది, మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారములో కనికరం ఉంది, మా రుణములు క్షమించిన దాంట్లో నిజమైన పశ్చాత్తాపం ఉంది, మమ్మల్ని శోధనలోకి తేక మరి కీడును తప్పించి మేము ఆధారం ఉంది, నీ రాజ్యము శక్తి బలము అన్నీ కూడా కదండి నిల్చునుగాక దాంట్లోనేమో అంగీకారం ఉంది. నిజంగా ఎంత చక్కని అనుభవాలు మనకి ప్రభు మనకి ఈ నేర్పినటువంటి ప్రార్థనలో ఉందో అది మనం చాలా ఆనందించగలం. ఇంకా కొన్ని సూక్తులు చెప్పుకుందాం. మనం చేయగలిగింది మనం చేసినప్పుడు మనం చేయలేనిది దేవుడు చేస్తాడు. దేవుని సన్నిధి మనకు పెన్నిధి, అది మనకు ఆదరణ, మరి ఎంతో మరి ఆశ్రయం లభిస్తుంది. పరీక్షలు బాధతో కూడినవైనా సరే మబ్బులుగా కనిపిస్తాయి, కానీ అవే మనకు దీవెనలుగా జల్లులను కురిపిస్తాయని నమ్ముకోవాలి, నిరీక్షణ ఉంచాలి. మరణం అనేది మరి జీవితంలో చివరి ఘట్టమే, కానీ నిత్యత్వం మాత్రం అది ఆరంభమే కాగలదు. మరి దేవునితో ఏకాంతంగా గడిపే వ్యక్తికి ఒంటరితనం తెలియదు, ఇమ్మానుయేలుగా తోడుంటాడు. ఇప్పుడు నా జీవితంలో అదే జరుగుతుందండి, ఆయన తోడుగా ఉంటున్నారు. దేవుడు ఒక వ్యక్తిని ముక్కలు ముక్కలుగా నలగొట్టి విరగొడితే గాని ఏ గొప్ప పనికి వాడుకోలేడు. అందుకే విరిగిన నలిగిన హృదయం ఆయనకి ఇష్టం. ఒక మంచి మాదిరి మంచి సలహా కన్నా ఎక్కువ విలువైంది, మాదిరి ఎక్కువ విలువైంది. అందుకనే ఆయన రూపాంతర అనుభవంలోకి రావాలని ప్రభు కోరుకుంటూ ఉంటాడు. క్రీస్తు యొక్క విశ్వాసమే పరలోక స్థానానికి నిర్భయాన్ని ఇస్తుంది. మరి అపాయము నీ చెంత దగ్గరగా ఉన్నప్పటికీ నీ దేవుడు నీకు మరింత సమీపంగా ఉన్నాడని ఎప్పుడూ మరవరాదు. మరి వెయ్యి ప్రసంగాల కంటే మాదిరి ఎక్కువ శక్తి గలది. ఈ సూక్తులు తలంచుకుంటూ మనము ఈ ధ్యానాల్లో మరి దేవుని యొక్క మరి చిత్తం ఈ బిడ్డలు ఎలా బయట పెట్టారో, ఎలా ప్రార్థించారో, ఎలా విజ్ఞాపన చేశారో అది మనం క్షుణ్ణంగా నేర్చుకోవడానికి ఎంతో చక్కని వనరులు మనకు ముందున్నాయి. ఇప్పుడు మనం ఇరవై ఎనభై ఆరో అధ్యాయం చూసుకున్నామంటే ఎనభై ఆరో అధ్యాయము ఇది ఇంతవరకు కోరహపుత్రుడు రాస్తే ఇదొక్క అధ్యాయమే. ముందు కూడా ప్రతి అధ్యాయానికి ఆరంభం చూసుకుందాం. అది దావీదు రాశాడు. దావీదు ఎంత చక్కగా ప్రార్థించాడో, ఎంత పద్ధతిగా ప్రార్థించాడో మనం అది చాలా స్పష్టంగా గమనించాలండి. అయితే దేవుడు మా మనతో మాట్లాడేది కీర్తనలు. దావీదు ప్రార్థన శ్రమల కష్టకాలంలో విడుదల కోరుకున్నాడు. మరి మన ప్రార్థన కూడా అదే రీతిగా ఉండాలి. దాంట్లో దీనత్వం ఉంది, తగ్గించుకునుట ఉంది, ఆధారపడే విశ్వాసం ఉంది, దేవుని స్తుతించే స్తుతులున్నాయి, మహిమపరచుట ఉంది, విజ్ఞాపనలు ఉన్నాయి. ఇవండి మన జీవితంలో మన ప్రార్థనలో ఉండాలి. దీనత్వము, తగ్గింపు, ఆధారపడే విశ్వాసం, స్తుతించటం, మహిమపరచుట, విజ్ఞాపన చెప్పుకోవడం, ఇది మనం ప్రార్థనలో చేయాల్సింది. అందుకని యెహోవా దీన దరిద్రుడను చెవియొగ్గి ఉత్తరమేమో, నేను నీ భక్తుడను, నా ప్రాణం కాపాడు, నిన్ను నమ్ముకున్నాను, నీ సేవకును రక్షించు, దినమెల్లా నీకు మొర్రపెడుతున్నాను, నన్ను కరుణించు ప్రభువా, నా ప్రాణము నీ వైపు ఎత్తుచున్నాను, నా సేవకుని ప్రాణము సంతోషింపచేయి, నువ్వు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడవని పొగుడుకున్నాడు. నీకు మొరపెట్టు వారి అందరి కృపాతిశయం గలవాడవు. యెహోవా నా ప్రార్థనకు చెవియొగ్గు, నా మనుముల ధ్వని ఆలకింపు, నువ్వు నాకు ఉత్తరమేమో గనక ఆపత్కాలమందు నీకు నేను మొర్ర పెడతాను. అది ఎంత చక్కగా మరి ఈ శ్రమల్లో ఎన్నో రీతులుగా మరి చెప్తూ వచ్చాడు. మరి ఎంత గొప్ప ఒకటి నుంచి ఆరు వరకు ఈ మాటలు చెప్తూ పన్నెండు గోత్రాలు మరి ఎంతో మహిమతో మహాత్యంగా మరి మహాచక్రవర్తి పలికిన దీనమైన మాటలు మనం చూసుకోవాలి. ఇంకొక ముందు ఎలాంటి మాటలు మాట్లాడావు? నేను దీనుడు నన్ను ఫస్ట్ చెప్పాడు. తర్వాత నేను భక్తుడను, నా ప్రాణం కాపాడు, నేను నిన్ను ఆశ్రయించాను, నన్ను రక్షించు. చూసారా సీక్వెన్స్. తర్వాత నీకు దినమల్లా మొరపెడుతున్నాను, నన్ను మరి ఆపత్కాలం మందు మొర అలకించు, ఉత్తరం ఇచ్చేవాడవు నీవే. ఆయన స్పందించే దేవుడు మన గొప్పతనాన్ని వివరించాడు. తర్వాత ఎనిమిదో వచనంలో ఆశ్చర్యంలో మహాత్కారం చేసేవాడు, నీ ప్రత్యేకత యూనిక్నెస్ కూడా ఇక్కడ మనకి చూపించడం జరుగుతుంది. ఎనిమిదో వచనం నుంచి ప్రభువా ఎంత చక్కగా అన్నాడు, మహాత్యము గలవాడవు, ఆశ్చర్యకార్యములు చేయవాడవు, అద్వితీయ దేవుడు. దీంట్లోనే మూడు మాటలు ఉన్నాయండి. మహాత్యం గలవాడు, ఆశ్చర్యకార్యం చేయవాడు, అద్వితీయ దేవుడవు. మళ్ళీ ఇంకో మాట, దేవతలు నీ వంటి వాడు లేడు, నీ కార్యములకు సాటి అయిన కార్యాలు ఏవీ లేవు. నువ్వు సృజించిన అన్యజనులకు నువ్వు సన్నిధిని నమస్కారం చేస్తారు, వాళ్ళందరూ వచ్చి నీకు దండాలు పెడతారు. నీ నామము ఎన్నిసార్లు చెప్పాడండి. ఆయన నామాన్ని మనము, యేసు నామాన్ని, యేసు రక్తాన్ని దిన దినము క్లెయిమ్ చేసుకోవాలండి భద్రత కోసం. నామం ఘనపరచాలి. పదవచనంలో యెహోవా నీ సత్యమును అనుసరించి నడుచుకున్నట్లు. మరి ఇక్కడ పదకొండులో ఎంతో చక్కటి మాట ఉంది, నీ మార్గము నాకు బోధించు. చూడండి అక్కడ మనకి ఎప్పుడు ఆయన మార్గాలు మనకు కావాలి. రెండు మాటలు ఇక్కడ ఒక ఏడు నుంచి పది వరకు స్తుతించాడు. మరి ఎవ్వరూ లేరు నేనంటి వాడని చెప్పుకున్నాడు. పదకొండులో రెండు విజ్ఞాపనలు చాలా విలువైనవి ఉన్నాయి. ఏంటంటే సత్యములో నడవాలంటే నీ మార్గం తెలియాలి. సత్యము ఆయనే సత్యము, ఆయన మార్గము జీవం గనుక ఆయన నడవాలంటే నీ మార్గం తెలియాలి. తర్వాత నీ నామమునకు భయపడు హృదయము ఉండేటట్టుగా ఏక దృష్టి కలిగించు, నీ నామమునకు భయపడాలి. అది రెండో పనండి. ఆ మార్గాలు తెలియాలి, మార్గంకు భయపడాలి. భయభక్తులు గల వారిని కోరుకునే మార్గం ఆయనకు బోధిస్తాడు. మెనీ వేస్ టు మరి టు లెర్న్ his statues. ఎట్లాగంటే ఆలోచనల ద్వారా, కళ ద్వారా, అందునే ధ్యానం ద్వారా ఎన్నో సాక్ష్యాల్లో ప్రభు సూటిగా మాట్లాడుతూ, వాక్యం ద్వారా మాట్లాడుతూ ఒక్క మాట చాలు వాళ్ళకి ఆ జీవితాన్ని మార్చుకున్నారు. అయితే మోషే తన మార్గాన్ని తెలి మోషేకి తెలిపలేదా? ఎంత చక్కగా తెలిపాడండి మోషేకి ముఖాముఖిగా. పన్నెండు నుంచి కృపను బట్టి కృతజ్ఞత చెల్లించాడు, రక్షించాడు, విజ్ఞాపన చేశాడు. పదహార వచనంలో ఆ తర్వాత చక్కటి మాటలు చెప్పాడు. ప్రభువా, నువ్వు నా కృప అధికమైంది. ఎప్పుడు కృప గురించి చెప్తాడండి. నా దేవా, నా ఎడల నువ్వు చూపిన కృప అధికమైనది. పాతాళ అగాధము నుంచి నా ప్రాణం తప్పించావు. గర్విష్ఠులు నా మీదకు లేచారు. తర్వాత వారు లక్ష్య పెట్టిన వారే ఉన్నారు. నీ ఇక్కడ పదిహేను చూడండి, దయాదాక్షిణ్యము గలవాడు, దీర్ఘ యెహోవా దయాదాక్షిణ్యములు కలిగిన వాడు, దీర్ఘశాంతము కృపాతిశయము కలిగిన వాడు, యెహోవా అందరికీ మహోపకారుండు, ఆయాన కనికరమాయన పనులపైనున్నది. ఎంత చక్కటి మాట అండి. ఆయన దయాదాక్షిణ్యపురుడు, కృపా సత్యం నిండిన వాడవు. నా తట్టు తిరిగి కనికరించు, నా సేవ నీ సేవకునికి బలం అనుగ్రహించు, నీ సేవకు రాలి కుమార్ని రక్షించము. చివరి మాట, యెహోవా నువ్వు సహాయకుడివి, నన్ను ఆదరించుచున్నావు, నా పగవారు సిగ్గుపడినట్లు. ఇక్కడ మనం ఇలా అడగాలండి, శుభకరమైన ఆనవాళ్లు నాకు దయచేయము, సూచన దయచేయి, నువ్వు నాతో ఉన్నావనే సూచన దయచేయని మనం పదే పదే మనం ప్రార్థించుకోవడం చాలా అది ఇంపైన మాటల్ని మన స్తుతితో కూడిన ప్రార్థనలు మన ప్రార్థనలుగా ఉండాలి. ఇంపైన ధూపంగా ఆయన చేరాలండి. వ్యక్తిగత బాధలు చెప్పుకున్నాడు. మరి ఎనభై ఎనిమిదో వచనం మనం చూసుకుందాం. ఎనభై ఏడు ఎనభై ఏడు ఎనభై ఎనిమిది కూడా మనము చూసుకుందామండి. మరి ఎనభై ఏడులో ఆయన మరి పరిశుద్ధపు ఇక్కడ నుంచి మళ్ళీ కోరహపుత్రులు రాశాడండి. కోరహపుత్రులు రాసినటువంటి వాక్యము మరి ఈ ఈ అనుభవాల్లో మనకు కనబడతాయి. కోరహపుత్రులు మరి చెప్పినటువంటి మాటల్లో దీంట్లో ఏమున్నాయంటే మరి కృపను బట్టి మరి ఎన్నో రకాలుగా మరి చెప్పుకుంటూ వచ్చారు. ఈ అధ్యాయం చాలా చాలా కోరహపుత్రులు రాసింది. యెరూషలేము గొప్పతనం గురించి చెప్తూ మేము వాటికి చెందిన వారమే అన్నాడు. చిన్న వచనం ఒకటి నుంచి మూడు వచనాల్లో గొప్పతనంని వివరించడం జరిగింది. అది ఎన్ని ఏడు వచనాలే. ఎట్లాగంటే ఆయన పట్టణ పునాది పరిశుద్ధ స్థలం పరిశుద్ధ పర్వతం మీద వేయబడింది. యాకోబు నివాసములు అన్నీయు సీయోను గుమ్మములు యెహోవాకు ప్రీతికరములు. దేవుని పట్టణమా, మనుషులు నిన్ను గూర్చి మిక్కిలి గొప్ప సంగతులు చెప్పుకుంటారు. ఎవరెవరు చెప్పుకుంటారో చెప్పుకున్నాడండి. రహాబును ఐగుప్తు బాబులోన్లో నాకు పరిశీలన తెలియజెప్తున్నాను. ఫిలిస్తీయా తూరు కూషులు చూడుము, వారు అతడు జన్మించి ఉందురు ఉందురు. ప్రతి జనము దానిలో జన్మించింది, సర్వోన్నతుడు తానే దాన్ని స్థిరపరచని సీయోను గూర్చి చెప్పుకుందరు. అందరికీ మాది మాది అని చెప్పుకోవడానికి అతిశయిచ్చే వాళ్ళగా ఉన్నారని చెప్తాడు. యెహోవా జనముల సంఖ్య వ్రాయించినప్పుడు ఈ జనము అక్కడ జన్మించిందని సెలవిచ్చును. పాటలు పాడుచు వాయిద్యములు వాయించుచు. మరి ఎంత ఎంత మంచి మాట చెప్తారు. ఏడో వచనం మనకు కంటత పెట్టాలండి. మా ఊటలన్నీ నీయందే ఉన్నవని వారందరూ చెప్తారు. మన ఊటలన్నీ నిజంగానండి మన మన కడుపులో నుంచి ఊరెడు నీటి బుగ్గగా చేస్తా అన్నాడు. మన ఊటలు ఎక్కడేయండి? స్టార్టింగ్ ఎక్కడి నుంచో ఊరుతాయి? ప్రభు నుంచే ఊరుతాయని మనం గుర్తుపెట్టుకోవాలి. మన జీవజల నదులు మనలో ప్రవహించాలంటే ఆ ఊటను మనం ఆశ్రయించాలి. అయితే ఇక్కడ ఊటలన్నీ నీయందే ఉన్నాయి. అబ్రహాము అనేక దేశాలకు ఆశీర్వాదకరంగా దీవించాడు. ఇశ్రాయేలు రాజు ఒకే రాజుగా పరిపాలించి ఏకత్వం తెచ్చాడు. ఆ యేసు ప్రభు రాకపోతున్నాడు. ఇశ్రాయేల్ని ఒకే రాజుగా మనందరినీ ఏకత్వం చేసి మనందరికీ ఒకే రాజుని కొనియాడే రోజు మనకు వస్తుంది. మరి పదిలో ఎనభై ఆరు పదిలో కూడా చెప్పాడు, అన్యజనులంతా నీకు నమస్కారం చేస్తారు, ఘనపరుస్తారని. యెహోవాకి నమస్కారం చేస్తారు. ఇక ఎనభై ఎనిమిదో కీర్తన, ఈ కోరాపుత్రుల్లోనే వాళ్ళ పేర్లు ఉన్నాయండి. ఎనభై ఎనిమిదో కీర్తనలో అక్కడ చూస్తే కోరా కుమారులు కీర్తన అన్నాడు. ఆ కుమారుల్లో ఒకళ్ళ పేరు హేమాను, ఏతాను, ఆసాపు. వీరంతా ఆరాధికులే, స్తుతించే వాళ్ళే. వాళ్ళు తంతి వాద్యాలతో స్తుతించడం ఇష్టం కదా దావీదికి. వాళ్ళకి వీళ్ళ ముగ్గురు దాంట్లో కోరాపుత్రులు క్వైర్లో ఉన్నారనమాట. వాళ్ళు ఇక్కడ ఎనభై ఎనిమిదిలో ఒకటి నుంచి తొమ్మిది వరకటండి ఇరవై ఒక్క సమస్యలు చెప్పుకున్నాడటండి. ఎంత చక్కగా లెక్కెట్టుకున్నాడు చూడండి ఈ భక్తుడు. ఎనభై ఎనిమిది, యెహోవా నా రక్షణకర్తకు దేవా, రాత్రివేళ నీ సన్నిధి మొరపెట్టినప్పుడు నా ప్రార్థన సన్నిధి చేరుగాక శివయజ్ఞము. ఏ బాధలు మూడు నుంచి చాలా స్పష్టంగా ఉన్నాడు. ఆపదలతో ఉన్నాను, నా ప్రాణము పాతాళం సమీపించింది, సమాధిలో దిగువాని వరేలా ఉన్నాను, త్రాణలేని వలె ఉన్నాను, చచ్చినతో వాడి వలె విడువబడ్డాను, సమాధి పడి ఉన్న హతుల్లో ఒకని వలె ఉన్నాను, ఇక స్మరించకుండా మర్చిపోతారనే స్టేజ్లో ఉన్నాను.
నీ చేతి నుండి తొలగిపోయి ఉన్నాను. అగాధమైన గుంటలో చీకటి గల చోట్ల చోట్ల ఆ అగాధ జలములో నువ్వు నన్ను పరుండబెట్టావు. నీ ఉగ్రత బరువుగుంది, నా నీ తరంగాలన్నీ నన్ను ముంచు ముంచేస్తున్నాయి. నీ నెలవరులకు నాకు దూరంగా నువ్వు ఉంచేసావు, నాకెవ్వరు దగ్గర లేరు. నువ్వు నా దృష్టికి హేయుడిగా చేసేశారు, వెలుపలల్లా రాకుండా నన్ను బంధించారు. బాధ చేత కన్నులు క్షీణిస్తున్నాయి. ప్రతి దినము నీకు మొరపెడుతున్నాను, నీవు నా నీ వైపు నా చేతులు చాపుచున్నాను. ఎంత చక్కగా మనం మన చేతుల్ని ఆయన వైపు చాచాలండి, అది మనం నేర్పిస్తున్నాడు. ఇక్కడ పద్దెనిమిది పది పది చాలా ఇంపార్టెంట్. మృతులు నేను అద్భుతం చూసేదిరా, ప్రేతలు నేను స్తుతించేదిరా. ఇంకా గత అధ్యాయాల్లో మనము ఇంతకుముందు ఒకసారి చెప్పుకున్నాం, ఏమనంటే ముప్పయో కీర్తనలో ఎనిమిది ముప్పై ఎనిమిదిలో ఇదే మాట, మను నిన్ను స్తుతించునా. ఇక్కడ మనం ఏమన్నాడు పదవచనంలో, మృతులకు నీకు అద్భుతం చూపిదవా, ప్రేతలు నిన్ను స్తుతిస్తారు. నేను చస్తే ఎవరు చెప్తారయ్యా నీకు స్తుతులు, నా నన్ను బతికించు అని చెప్తున్నాడు అనమాట. సమాధిలో నీ కృపను ఎవరైనా వివరిస్తారా? నాశన కూపంలో నీ విశ్వాసత ఎవరైనా చెప్పుకుంటారా? అంధకారంలో నీ అద్భుతములు తెలియనగునా? పాతాళంలో నేను తెలియనగునా? యెహోవా నీతోనే మనవి చేస్తున్నాను. మరి ఉదయమున నా ప్రార్థన నేను ఎదుర్కొంటుంది. యెహోవా నువ్వు నన్ను విడిచిట ఎలా, నీ ముఖము నాకు చాటు చేయుట ఇలా మనం ప్రార్థించుకోవాలండి. ప్రభువా నీ ముఖం నాకు చూపించు, నీ చిత్తం నాకు తెలియచేయి, నువ్వు నాకు స్పష్టంగా నీ మార్గం చూపించు. మనం ఇలాంటి ప్రార్థనలు అడుక్కోవాలి. బాల్యం నుండి నేను బాధపడి చావుకు సిద్ధమైతిని, నువ్వు పెట్టు భయము చేత నేను కలవరపడుచున్నాను. నిజమేనండి, బలు భయములు బలముగా చుట్టుకున్న నీవ భయము నేచితివి, నేను విడువను మరి ఎడబాయనని వాగ్దానములీచితివి. ఏమి తునయా ఏమి తునయా అని ప్రార్థించుకోవాలి. నీ ప్రేమకు సాటిగను నా రక్షణ పాత్రను చేబూని అర్పింతు కృతజ్ఞతలు. నిజంగానండి, ఆదివారం ఆదివారం మనం దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు మరి చక్కగా నీ సన్నిధిలో నన్ను చేర్చితివి, నీ ప్రేమను తలపోయా, నీ గాయపు నీడలో దాచితివి, నన్ను ప్రేమతో నడిపితివి. ఏమి తునయా ఏమి తునయా నీ ప్రేమకు సాటిగను నా రక్షణ పాత్రను చేబూని అర్పింతు కృతజ్ఞత. అన్న మందిరానికి వెళ్ళి దావీదు ఎంతగా ఇష్టపడ్డాడు మందిరాన్ని. ఈ రకంగా మనం ప్రార్థించుకుంటూ ఆయన ఆశ్రయిస్తూ, మరి నీళ్లు ఆవరిస్తున్న దినమంతా నన్ను ఆవరిస్తున్నాయి, చుట్టుకున్నాయి. నా ప్రియ నా ప్రియులు స్నేహితులు నాకు దూరంగా ఉన్నారు, బంధువర్గమైంది. నన్ను ఆదరించు ప్రభువా, నన్ను కనుకరించు ప్రభువా, నన్ను నా సన్నిధిలో నీ సన్నిధిలో నన్ను ఉంచు ప్రభువా అని దావీదు మరి కోరహపుత్రులు వీళ్ళందరూ కూడా మొరపెట్టుకునే విధానాలు మనం నేర్చుకుందాం. విలువైన తలంపులు ప్రభు మనకి కీర్తనలో దాచాడు, ఆనందిద్దాం. ప్రభు కృప మీతో మనతో అందరితో ఉండుగాక. ఆమేన్.